హైదరాబాద్ నివాసి, అమెరికాలో ఉంటున్నారు. శ్రీ వెంకట్ తేజస్వరి అని వైఫ్ అండ్ హస్బెండ్, వాళ్ళకి ఇద్దరు పిల్లలు, ఇద్దరు వాళ్ళు డల్లాస్లో ఉంటారనమాట. వాళ్ళు హాలిడే సమ్మర్ వెకేషన్స్ వచ్చిన తర్వాత వాళ్ళు అట్లాంటాకు వెళ్ళారనమాట. అట్లాంటాకు వెళ్ళి వచ్చి రిటర్న్లో వచ్చేటప్పుడు గ్రీన్ కౌంటీ దగ్గర ఒక ట్రక్కు ఢీకొనింది. మొత్తం కార్ అంతా అంటుకొని మొత్తం నలుగురు కూడా సజీవ దహనం అయిపోయారు. సో ఈ విధంగా వెంటనే పోలీసులు వచ్చి మంటలు ఆర్పినారు. మళ్ళీ కేసు కూడా రిజిస్టర్ చేసినారు. ఇప్పుడు కేసు రిజిస్టర్ చేస్తే ఇప్పుడు ఎట్లా వాళ్ళకి ఇన్సూరెన్స్ అనేది జనరల్గా ఎవరున్నా కూడా ఆ దేశంలో ఇన్సూరెన్స్లకు చాలా టాప్ ప్రయారిటీ అనేది ఇస్తారు. తర్వాత ఇప్పుడు ఇది వీళ్ళిద్దరూ ఒకవేళ ఇద్దరు గిన ఎంప్లాయీస్ అంటే కంపెనీ నుంచి నష్టపరిహారము అవన్నీ కూడా వస్తాయి. ప్లస్ ఇన్సూరెన్స్ కంపెనీ అంటే ఇప్పుడు దగ్గర దగ్గర నేను అనుకోవడం ఏమంటే దగ్గర దగ్గర ఒక ఐదు నుంచి పది కోట్ల లోపు వీళ్ళకు రావచ్చు అనేది అనుకుంటున్నాను నేను. అక్కడ ఎందుకంటే అక్కడ మాట ముందు ఇన్సూరెన్స్లు ఉండాలి ప్రతి దానికి కూడా, మెడికల్గా కానీ యాక్సిడెంట్లు కానీ, కారు ఫిట్నెస్గా ఉండాలి, కారు ఇన్సూరెన్స్ ఉంటే ఈ ఇన్సూరెన్స్ ఉంటుంది, ప్లస్ కంపెనీ వాళ్ళు ఇస్తారు. ఇవన్నీ కూడా ట్రక్ వాడు నష్టపరిహారము కేసులు వేసిన తర్వాత వాళ్ళు కూడా కడతారు. కాబట్టి ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా వాళ్ళకు ఐదు నుంచి పది కోట్ల లోపు వాళ్ళకు నష్టపరిహారంగా అన్ని విధాలుగా, అంటే ఉద్యోగరీత్యా ప్లస్ ఇది అన్ని అన్ని విధాలుగా నష్టపరిహారము వచ్చేటట్టు వచ్చేటువంటి అవకాశం ఉందన్నమాట.